హలో అండి, నేను మీ లక్ష్మిని. ఈ మధ్య చామంతి ఫ్లవర్ కటింగ్ యూట్యూబ్లో, ఇన్స్టాలో బాగా వైరల్ అయింది. ఇప్పుడు ఫుల్ వీడియో మీకోసం. చామంతి ఫ్లవర్ వీడియో అండి. న్యాచురల్ ఫ్లవర్స్కి ఏమాత్రం తీసుకొని చామంతి ఫ్లవర్స్ అండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. సోలావుడ్ పేపర్ తోటి చామంతి ఫ్లవర్స్ అండి. సో ఈ ఫ్లవర్స్ షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే 16 lakhs views వచ్చాయండి. సో వైరల్ అయిపోయింది ఫుల్గా. అలాగే ఈ చామంతి ఫ్లవర్ వీడియోకి 6000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఫ్లవర్స్ చూస్తే కానీ అర్థమవుదండి ఎలా కట్ చేసామనేది. సో మామూలుగా అయితే దీనికి సిజర్ అవసరం లేదు, గమ్ అవసరం లేదు, జస్ట్ బ్లేడు థ్రెడ్ ఉంటే సరిపోతుందండి. చక్కగా నీట్గా కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సో ఈ ఫ్లవర్ ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా భలే అనిపిస్తుందండి. అసలు ఎలాగా ఇలా ఓపెన్ అవుతుంది ఫ్లవర్ అనే విధంగా ఉంటుంది చూడడానికి. సో చూస్తే కానీ మనకి అసలు ఈ ఫ్లవర్స్ ఎలా తయారు చేసామనేది కూడా అర్థం కాదండి. సో వీటిల్లో మనకి కలర్స్ కూడా దొరుకుతాయండి. సో మొత్తం నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఈ చామంతి ఫ్లవర్ వీడియోకి 6000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేనైతే మెనీ మెనీ thanks చెప్తున్నానండి. క్రాఫ్ట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అలాగే ఈ ఫ్లవర్స్ మనం మార్కెట్లో కొనాలంటే చాలా కాస్ట్ అవుతాయండి. సో చక్కగా ఇలా తయారు చేసుకున్న ఫ్లవర్స్ మనం ఇంట్లో అందంగా అలంకరించుకుంటే చాలా బాగుంటాయండి. సో ఇవి మనం మార్కెట్లో కొందామన్నా సరే ఇటువంటి ఫ్లవర్స్ అయితే దొరకవండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ బుట్టెడు పూలు చేస్తానండి. ఇంకా వీటికి నేను స్టెమ్స్కి ఇవన్నిటిని కూడా అటాచ్ చేయాలి. సో చాలా బాగుంటాయండి. సో క్రాఫ్ట్ ఐటమ్స్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో నేను ఛానల్ పెట్టినప్పుడు నా మొట్టమొదటి వీడియో ఈ చామంతి ఫ్లవర్ వీడియోనేనండి. సో మరొకసారి మళ్ళీ మీకు అర్థమయ్యే విధంగా నేనైతే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సో అలాగే చామంతి ఫ్లవరే కాదండి, అలాగే గులాబీ పువ్వు కూడా ఈ పేపర్ తోటి ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ చామంతి ఫ్లవర్ వీడియో అలాగే గులాబీ పువ్వుల వీడియో, ఈ రెండు వీడియోలు కూడా ఒకే వీడియోలో వచ్చే విధంగా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఈ వీడియోని అయితే మీరు అస్సలు స్కిప్ చేయకండి, చక్కగా స్కిప్ చేయకుండా చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్ అయితే. సో ఇది సోలావుడ్ పేపర్ అండి. సో ఈ మెటీరియల్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనే క్వశ్చన్ ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్స్లో పెట్టారండి. సో నేనైతే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోతోటి క్లారిటీ ఇస్తాను. సో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతిదీ కూడా నేను చక్కగా నీట్గా ఎలా చేయాలి ఏంటి, ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో చూసారుగా ఫ్రెండ్స్. సో మరి మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదండి, ఈ రెండు పువ్వులు కూడా ఎంత బాగున్నాయో. ఒకటి చామంతి పువ్వు, మరొకటి గులాబీ పువ్వు. ఈ రెండు పువ్వులు కటింగ్ నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా బాగుంటాయండి, చూడడానికి న్యాచురల్ ఫ్లవర్స్ లాగే ఉంటాయి. సో కటింగ్ అయితే మాత్రం ఫుల్గా డిఫరెంట్ అండి. ఈ చామంతి ఫ్లవర్ కటింగ్ వేరుగా ఉంటుంది, గులాబీ పువ్వు కటింగ్ వేరుగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. వీటినే సోలావుడ్ పేపర్ అంటారండి. ఈ పేపర్ రోల్స్ ఇలా ఉంటాయన్నమాట. వీటికి కావాల్సింది బ్లేడు, ఈఎస్ స్టిక్, థ్రెడ్, ఈ మూడు ఐటమ్సేనండి. సో గమ్ అవసరం లేదు, సిజర్ అవసరం లేదు. చక్కగా ఫ్లవర్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, పేపర్ రోల్ అంతా ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. లోపల వైపు చిన్న చిన్న హోల్స్ లాగా కూడా ఉంటాయండి పేపర్కి. పైకి మాత్రం బాగానే వస్తాయి, లోపల మాత్రం చిన్న చిన్న డ్యామేజ్ లాగా వస్తాయి. సో ఈ పేపరు బాగున్న పేపర్ తీసుకొని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కగా నీట్గా రోల్ చేసుకోవాలి. చాలా టైట్గా చేయాలండి రోలు. మీరు రోల్ సైజు ఎంత పెద్ద సైజు వస్తే కనుక ఫ్లవర్ అంత సైజు వస్తుంది. సో ఆల్రెడీ రోల్గానే ఉన్నాయి కదండి, ఇంకా మళ్ళీ మనం ఓపెన్ చేసి రోల్ చేసుకోవడం ఎందుకు అనే డౌట్ చాలామందికి వస్తుంది. కాకపోతే ఆ రోల్ చాలా లూజ్గా ఉంటుందండి, ఎందుకంటే కట్ చేయడానికి పేపర్ లూజ్ అనేది ఉండకూడదు. సో రోల్ అనేది చాలా టైట్గా ఉండాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా లూజ్ అనేది లేకుండా టైట్గా చుట్టేసి ఆ చివర ఈ చివర దారంతో నాట్ వేసుకోవాలి. ఈ ఒక్క రోల్కి 3 ఫ్లవర్స్ అవుతాయండి. ఇలా 3 భాగాలుగా కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోవాలండి. సో బ్లేడ్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, లేదంటే కనుక ఫింగర్స్ కట్ అయ్యే ప్రమాదం ఉంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా రోల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చక్కగా సమానంగా చేయాలి, బ్లేడ్ తోటి ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా కట్ చేయండి. ఈ ఫ్లవర్ అందమంతా కూడా మనం కట్ చేసే కటింగ్లోనే ఉంటుందండి. సో కట్ చేసేటప్పుడు మాత్రం చక్కగా ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టుగా కట్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేయాలండి. చూస్తున్నారు కదా, వి షేప్లో వచ్చింది అనమాట. కటింగ్ అంతా కూడా జిగ్జాగ్ లాగా వచ్చేసి వి షేప్లో లాగా వస్తుంది. సో చాలా బాగుంటుందండి ఫ్లవరు, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. చూస్తే కానీ తెలియదండి ఎలా కట్ చేసామనేది. సో సిజర్ పెట్టి కట్ చేశారేమో అనుకుంటారు తెలియని వాళ్ళు. అసలు మనం ఇక్కడ సిజర్ అనేది వాడలేదండి, జస్ట్ బ్లేడు థ్రెడ్డే. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా నీట్గా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇలా మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ గ్యాప్లో నుంచి డీప్గా కింద వరకు కట్ చేసుకోవాలండి బ్లేడ్ తోటి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేయాలన్నమాట. మనం కిందన నాట్ వేసాం కదా థ్రెడ్, ఆ థ్రెడ్ అనేది ఓడదీయకూడదండి. సో ఆ థ్రెడ్ అలాగే ఉంచేయాలి. సో ఆ థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా డీప్గా కట్ చేయాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా నీట్గా కట్ చేయండి. నేను ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే జనాలకి అర్థం కాలేదటండి. సో ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళందరి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఒక్కసారి రెండు చేతులతోటి మనం ఇలాగ రబ్ చేసినట్లయితే కొంచెం మూవ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక 4-5 లైన్స్ థ్రెడ్ తీసుకోవాలి. ఇలా టైట్గా థ్రెడ్ తోటి కనుక మనం కింద భాగంలో ముడివేసినట్లయితే ఈ ఫ్లవరు ఓపెన్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగా ఓపెన్ అయిందో చూడండి. మళ్ళీ రివర్స్ తిప్పి మళ్ళీ ఇంకొక 2-3 నాట్లు వేసేయండి. సో ఇటువైపు కూడా ఫ్లవర్ అంతా కూడా నీట్గా ఓపెన్ అవుతుంది. ఈ ఫ్లవరు చూస్తే కానీ అర్థం కాదండి, మామూలుగా అయితే ఎలా చేసామో అనుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఈజీగానో ఒక్క రోజుకి మనం ఒక 10 ఫ్లవర్స్ అయినా చేసేవచ్చండి ప్రాక్టీస్ ఉంటే కనుక. ఇయర్ స్టిక్ ఒకటి పెట్టండి, ఎందుకంటే మనం ఫ్లవర్స్ని స్టెమ్కి ఏదైనా కుచ్చడానికి వీలుగా ఉండేటట్టుగా ఉంటాయి. సో ఇప్పుడు చక్కగా ఆ థ్రెడ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే తయారైపోయిందండి. ఇలాంటి ఫ్లవర్స్ ఒక 5-6 ఫ్లవర్స్ చేసుకొని మనం ఒక టీపై మీద కానీ లేదా ఒక డైనింగ్ టేబుల్ మీద కానీ డెకరేట్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటాయోనండి. ఇవి మార్కెట్లో అయితే దొరకవు. సో ఇంత చాలా కాస్ట్ కూడా ఉంటాయి ఒకవేళ దొరికినా కూడా. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. రివర్స్లో తిప్పేసి కొంచెం ఎగస్ట్రా ఉన్న పేపర్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, న్యాచురల్ ఫ్లవర్ లాగే ఉంది. ఎవరైనా సరే దగ్గరికి వచ్చి చూస్తే కానీ ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అని తెలియదండి. సో దూరం నుంచి చూస్తే ఎవరైనా సరే ఇవి న్యాచురల్ చామంతి ఫ్లవర్స్ అనుకుంటారు. సో అంత బాగుంటాయండి. సో మా ఇంటికి ఎవరు వచ్చినా సరే ఈ ఫ్లవర్స్ ఎక్కడ కొన్నారండి, ఎక్కడ కొన్నారండి అని అడుగుతారు. సో ప్రతి ఒక్కరికి కూడా నచ్చాయండి ఇవి. సో చూసారు కదండి ఎంత బాగున్నాయో. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. అసలు ఎంత బాగుంటాయో. ఇలాగా ఒక 10 ఫ్లవర్స్ తయారు చేసుకొని ఒక పెద్ద స్టెమ్ లాగా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవి మార్కెట్లో కొనాలంటే ఒక 3000 అయినా ఉంటుందండి ఈ బంచ్. సో అలాగే గులాబీ పువ్వు కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం.
చామంతి ఫ్లవర్ కటింగ్కి అలాగే ఈ గులాబీ పువ్వు కటింగ్ పూర్తిగా వేరండి. సో అదేంటంటే ముందు కట్ చేసిన తర్వాత మనం డీప్గా కింద వరకు కట్ చేసాము. ఇది అలా కాదండి, ఈ గులాబీ పువ్వుకి ముందే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా ఈ పేపర్ని, ఈ రోల్ని రెండు భాగాలుగా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇటు కూడా చక్కగా మనకి ఏ సైజు పెటల్స్ కావాలో చూసుకొని దాన్ని బట్టిగా పైనుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇలా కట్ చేసిన తర్వాత పెటల్స్ షేప్ తీయాలి. అందరూ అడిగిన క్వశ్చన్ అండి, ఈ పేపర్ ఎక్కడ దొరుకుతుందండి, దీని కాస్ట్ ఎంత ఉంటుందండి అని చెప్పేసి. ఈ పేపరు క్రాఫ్ట్ మెటీరియల్ షోరూంలో దొరుకుతుందండి. అలాగే ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరుకుతుంది. ఇంకా లేదు అని అంటే కనుక అమెజాన్లో కూడా ఉంటుందండి. ఒకసారి మీరు ఆర్డర్ ఇచ్చుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్.
నేను ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు అక్కడ ఈ ఫ్లవర్స్ చాలా కాస్ట్కి అమ్ముతున్నారు. సో ఎలాగా కట్ చేస్తున్నారండి అని అంటే, లేదండి ఇది సీక్రెట్, మేము ఎవరికి చెప్పమండి అనేసి అన్నారు. సో అప్పుడు నేనేం చేశానంటే ఫ్లవర్స్ని తీసుకొచ్చుకున్నాను, డబ్బులు పెట్టి కొని తీసుకొచ్చి మొత్తం ఓపెన్ చేసి అసలు ఎలా కట్ చేశారు ఏంటి అని చెప్పేసి ఫ్లవర్ అంతా కూడా ఓపెన్ చేసి నేను మామూలుగా సొంతంగా నేర్చుకున్నానండి. సో నాకు వచ్చిన వర్క్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగుందో. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పెటల్స్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో మనం చామంతి ఫ్లవర్కి ముందు ఇలా కట్ చేసి ఆ తర్వాత మనం స్ట్రైట్గా కట్ చేసాం కదా. సో ఈ గులాబీ పువ్వుకైతే అలా కాదండి, రౌండ్గా వచ్చేటట్టుగా పెటల్స్ని కట్ చేసుకోవాలి. సో లైట్గా పైనుంచి మనం షేప్ కట్ చేసుకుంటూ రావాలి. ఈ సోలావుడ్ పేపర్లో కలర్స్ కూడా ఉంటాయండి. సో కలర్స్ కావాలనుకున్న వాళ్ళు కలర్స్ కూడా తీసుకోవచ్చు. సో అమెజాన్లో కూడా ఉంటాయండి. నేనైతే లింక్ పెట్టడానికి నేను అమెజాన్లో తీసుకోలేదు, నేను మామూలుగా క్రాఫ్ట్ మెటీరియల్ షోరూంలో తీసుకున్నాను. సో ఇలా పెటల్స్ అన్నీ కూడా రౌండ్గా వచ్చేటట్టుగా ఇలా కట్ చేసుకోవాలండి. సో కటింగ్ ఎంత నీట్గా ఉంటే మనకి ఫ్లవర్ అంత బాగా వస్తుందండి, చామంతి పువ్వు అయినా గులాబీ పువ్వు అయినా. సో ఇలా తయారు చేసుకున్నవి మనం చక్కగా ఇంట్లో అందంగా డెకరేట్ చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. సో ప్లాస్టిక్ పువ్వుల కంటే కూడా చాలా బాగుంటాయి ఇవి. సో మొత్తం కూడా ఇక్కడ ఇలాగంతా కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి థ్రెడ్ తీసేసి రెండు చేతులతోటి ఇలా తిప్పండి. పెటల్స్ అన్నీ కూడా చక్కగా పక్క పక్కన వస్తాయన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఒకదానిపైన ఒకటి వస్తుంది. సో ఇలా రెండు చేతులతో తిప్పడం వల్ల ఇవన్నీ కూడా కదిలి చక్కగా పక్క పక్కన వస్తాయన్నమాట పెటల్స్ అన్నీ. సో మొత్తం ఇలా చక్కగా ఈ రోల్ అంతా కూడా ఇలా రెండు చేతులతోటి ఇలాగా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇయర్ స్టిక్ని మిడిల్లో పెట్టేసి చక్కగా నాట్ వేసుకోవడమేనండి నీట్గా. ఇయర్ స్టిక్ ఒకటి మిడిల్లో పెట్టాలి స్టెమ్ కుచ్చుకోవడానికి వీలయ్యేటట్టుగా. సో not వేయటానికి థ్రెడ్ అనేది కొంచెం క్వాలిటీ థ్రెడ్ తీసుకోండి, అది కూడా ఒక 4-5 లైన్స్ తీసుకోండి. వీక్గా ఉంటే కనుక థ్రెడ్ తెగిపోతుందండి నాట్ వేసేటప్పుడు. సో అందుకని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్గా ఉన్న దారాన్ని అయితే ఒక 4-5 లైన్స్ తీసుకోండి. చక్కగా ఇలా టైట్గా నాటు వేసేస్తే కనుక చక్కగా ఈ పెటల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయండి. సో మీకు ఎంత బలం ఉంటే అంత గట్టిగా స్ట్రాంగ్గా ఇలా ముడివేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. చూసారు కదా ఎంత బాగుందో. అలాగే మళ్ళీ రివర్స్లో కూడా తిప్పేసి ఇంక ఈ థ్రెడ్ అంతా కూడా కట్ చేసేసి వెనకాల ఉన్న ఈ షోలావుడ్ పేపరు మెటీరియల్ని కొంచెం కట్ చేసేయండి. ఈ పేపర్ని లైట్గా కట్ చేసేయండి. ఆ తర్వాత ఇలా చేతితోటి కనుక ఇలా ఓపెన్ చేసినట్లయితే ఫ్లవర్ అంతా కూడా విచ్చుకున్నట్టుగా వచ్చి చాలా బాగుంటుందండి. సో ఇలా ఒక 5-6 ఫ్లవర్స్ ఇలాగా ఒక స్టెమ్ కనుక మనం డెకరేట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి.
సో నేను వీటితోటి చాలా రకాల ఫ్లవర్స్ అయితే చేశానండి. ఇన్స్టాలో అయితే ఈ ఫ్లవర్స్ చాలా మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. ఒక 10,000 మంది ఫాలోవర్స్ అయితే వచ్చారండి ఈ ఫ్లవర్స్కి. సో చూసారు కదా ఎంత బాగుందో. ఈ ఫ్లవరు మామూలుగా మీకు బ్లేడ్తో కట్ చేయడం రాదు అనుకుంటే కనుక సిజర్తో కూడా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఒక వీడియో అప్లోడ్ చేశానండి మన ఛానల్లో, చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చామంతి ఫ్లవరు అలాగే గులాబీ ఫ్లవరు, రెండు ఫ్లవర్స్ కటింగు చూశారు. సో నేను నెక్స్ట్ మందారం పువ్వులు ఎలా తయారు చేసుకోవాలి, మల్లె పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో కూడా నేనైతే త్వరలోనే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. సో మన ఛానల్లో అయితే క్రాఫ్ట్ వీడియోస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. పేపర్ కాస్ట్ కూడా చెప్తున్నానండి. ఈ 5 రోల్స్ వచ్చేసి ఒక 500 అలా పడ్డాయి. సో వీటిలో కూడా క్వాలిటీ ఉంటుంది, చూసుకొని తీసుకోండి.
సో మరి మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.